Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and daily wear sarees. అలాగే సేమ్ నేమ్స్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి చూడండి. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. స్కానర్ పంపించేస్తారు. అలాగే స్క్రీన్ మీదనే మీకు అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తున్నాం. అలాగే మీకు ఏ సారీ కావాలో ఆ సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించిన తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము ఆ సారీ అనేది పక్కన పెడుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. మంచి కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం, చక్కగా చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా కూడా సేల్ అయిపోతున్నాయి, సోల్డ్ అవుట్ అని కూడా పెట్టేస్తున్నాం. మేము క్వాంటిటీ వచ్చిన సారీస్ అయితే చూపించట్లేదు, కానీ ఎందుకంటే టైం సెట్ అవ్వట్లేదు. మేము పార్సల్స్ ఈవినింగ్ కల్లా పెట్టేయాలి, పంపించేయాలి అన్న ఆత్రంలో మేము ఇదే రూమ్ కదా అండి అన్నిటికీ, అంటే అక్కడ వాళ్ళు వర్క్ చేసుకుంటారు, ఇక్కడే మనకి పార్సల్స్ అన్నీ వస్తాయి కదా, కొంచెం క్లమ్జీ అయిపోతుందని మేము తీయట్లేదు అనమాట. ఈ రోజు మనం చూసేది లెనిన్ లెనిన్ మెటీరియల్లో ఉన్న శారీస్. ఒక్కసారి నేను కట్టుకున్న శారీ మీరు లాంగ్ నుంచి చూసారు అనుకోండి, నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. టోటల్గా మనకి శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది. మీ అందరికీ చెప్పాను కూడా లాస్ట్ టైం. ఇందులో మనకి టూ కలర్స్ వచ్చాయి. ఎల్లో కలర్ తో ఒక బ్లౌజ్ లాగా ఉంటుంది, వైట్ కలర్ బేసే, కాకపోతే ఎల్లో కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. నేను దానికి ఎల్లో కలర్ అని పెట్టేశాము, ఇది పర్పుల్ అని పెట్టామన్నమాట. అంటే బేస్ మాత్రం వైటే ఉంటుంది. నేను రెండు కలర్స్ కూడా తీసుకున్నానండి అందులో, ఎందుకంటే అంత ముద్దుగా అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. ఇప్పుడు ఈ సారీ నేను మీకు చూపిస్తాను. రెండు వైపులా కూడా చిన్న పర్పుల్ కలర్ బోర్డర్, చక్కగా షేడెడ్ బోర్డర్ లాగా ఇలా ఇచ్చారు. అండ్ చిన్న గోల్డ్ కలర్ బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఇది రెండు వైపులా ఉంటుంది షేడెడ్ బోర్డర్ అనేది కనిపిస్తుంది కదా. ఇక్కడ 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 పైన అంతా కూడా అండి మనకి కొంచెం గ్రే కలర్ తో డాట్ లాగా వచ్చింది. పైన మొత్తం గ్రే కలర్ డాట్ లాగా అది కనిపించి కనిపించినట్టుగా ఉంది అనమాట. అది హైలైట్ అయితే ఏం కావట్లేదు. కాకపోతే సెకండ్ వైపు ఈ బోర్డర్ ఏదైతే ఉందో ఇది చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే ఈ పర్పుల్ బోర్డర్ అండ్ ఒక హాఫ్ పార్ట్ ఫ్లవర్స్ కూడా వస్తాయి స్టెప్స్ పెట్టుకుంటే. దాంట్లో పళ్ళు వచ్చేసరికి ఫుల్ గా ఇలా వచ్చింది. కింద పర్పుల్ బోర్డర్ కూడా యాడ్ అయ్యింది. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. ఇప్పుడు నేను వేరే శారీ చూపిస్తా. ఇది నేను తీసేసుకున్న శారీ కదా, దీంట్లో బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను చూడండి. హ్యాండ్స్ కానీ మొత్తం నెక్ పార్ట్ కానీ బాడీ పార్ట్ కానీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. నేను ఒకసారి ఇది చూపించి దీంట్లో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు చూపించేస్తాను, ఐడియా వచ్చేస్తుంది. శారీ చూడండి, లుక్ వైజ్ మీకు ఇంత మంచిగా కనిపిస్తుంది. బయట అయితే కాస్ట్ ఎక్కువ ఉంది. ఇది మనకి ప్యూర్ లెనిన్ మెటీరియల్లో వచ్చినటువంటి శారీ. ఇదంతా ఈ స్టైల్లో చక్కగా నీట్ గా కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా డిగ్నిఫైడ్ గా ఉంటుంది. అట్ the same time ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఈ స్టైల్లో ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు, ఫుల్ ప్రింటెడ్. ఇప్పుడు నేను వేసుకున్న దానికి హ్యాండ్స్కి కానీ బాడీ పార్ట్కి కానీ మొత్తం బ్యాక్ సైడ్ కానీ మొత్తం ఫ్లవర్స్తో వచ్చింది. ఇది మీరు కుట్టించుకున్న సేమ్ యాజ్ it గా వస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది కానీ అది మనకి మళ్ళీ రావాల్సింది ఉంది ఆ స్టాక్. ఇది ప్రజెంట్ అయితే స్టాక్ వచ్చింది కాబట్టి నేను చూపిస్తున్నా. అవి ఏదో వన్ సారీ టూ సారీస్ మాత్రమే ఉన్నాయండి ఎల్లో కలర్. అది కూడా స్టాక్ రాగానే నేను ఇమ్మీడియట్గా వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం ఈ స్టాక్ మనకి ఒక ఫిఫ్టీ సారీస్ వరకు అయితే కనుక అవైలబుల్ అయితే ఉన్నాయి, రెడీగా ఉన్నాయి మన దగ్గర. చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, కింద మీకు కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కాబట్టి మీ అందరికీ అర్థమైపోతుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా మీ మైండ్లో ఏముంది మన ఛానల్ మీద, మన కలెక్షన్ ఎలా ఉంది, మన రేట్స్ ఎలా ఉన్నాయి అనేది అని తప్పకుండా మాత్రం కింద కమెంట్స్లో మాత్రం తెలియచేయండి. Love you all, thank you.